లోకి జగన్ త్వరలో రాష్ట్ర పర్యటన చేయాలని నిర్ణయం. టీడీపీ దాడుల్లో బాధితుల్ని పరామర్శించేందుకు యాత్ర. పార్టీ కేడర్కు భరోసా కల్పించడమే లక్ష్యం. ఎమ్మెల్సీల సమావేశంలో సూచనప్రాయంగా నిర్ణయాన్ని ప్రకటించిన జగన్. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వైసీపీ అధినేత ys jagan త్వరలో రాష్ట్రంలో పర్యటించేందుకు సిద్ధం అవుతున్నట్లు తెలుస్తుంది. ఎన్నికల్లో ఓటమి అనంతరం గత వారం రోజులుగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలతో అయితే సమావేశం అవుతూనే ఉన్నారు. ఈ క్రమంలో తాడేపల్లిలోని క్యాంప్ ఆఫీసులో ఎమ్మెల్సీలతో సమావేశమయ్యారు. అసెంబ్లీలో కేవలం 11 సీట్లకే పరిమితమైన నేపథ్యంలో శాసన మండలిలో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. ఎన్నికల్లో 1.32 కోట్లు ఓట్లు అంటే కోట్ల ఓట్లు వచ్చినప్పటికీ కూడా 11 సీట్లపై పరిమితం అవడంపై సమావేశంలో తీవ్ర చర్చ జరిగినట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ ఎన్నికల ఫలితాలు ఆశించిన అంటే శకుని పాచికల మాదిరిగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. ఈవీఎంల వ్యవహారంపై దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సిన అవసరం ఉందన్నారు. ఎన్నికల ఫలితాల అనంతరం మాజీ మంత్రుల దగ్గర నుంచి వైసీపీ సామాన్య కార్యకర్తల వరకు ఎవరినీ వదలకుండా టీడీపీ దాడులకు పాల్పడుతుందని, దీనికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉందని అన్నారు. సో 2 రోజుల క్రితమే వైసీపీ ఎంపీలు ప్రధాని, రాష్ట్రపతితో పాటు మానవ హక్కుల సంఘాన్ని కూడా ఫిర్యాదు చేశారని, పార్టీ కేడర్లో భరోసా నింపడం కోసం జగనే నేరుగా రంగంలోకి దిగాలని నిర్ణయిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే టీడీపీ దాడిలో గాయపడ్డ, నష్టపోయిన బాధితుల్ని పరామర్శించాలన్న నిర్ణయానికి జగన్ వచ్చినట్లు తెలుస్తుంది. వచ్చే వారం రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో పర్యటించి కేడర్ను పరామర్శించడంతో పాటు వారికి ధైర్యం చెప్పేందుకు జగన్ సిద్ధం అవుతున్నట్లు తెలుస్తుంది. ఓటమి తర్వాత ప్రారంభమయ్యే తొలి యాత్ర కావడంతో పకడ్బందీ ఏర్పాట్లు చేయనున్నారు. మనం తిరిగి నిలబడతాం, మళ్లీ అధికారంలోకి వస్తామని నాయకులకు భరోసా ఇస్తూ జగన్ యాత్ర పేరుతో సాగుతుందన్నమాట. సో ఈ విధంగా జనాల్లోకి అయితే మళ్ళీ వస్తున్నారు ఈయన. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.